sweet తినాలనిపించినప్పుడు కంపల్సరీగా ఈ స్వీట్ని మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు, అంత బాగుంటుంది. ఈరోజు ఈ వీడియోలో నోట్లో పెట్టుకోగానే అలా మెల్ట్ అయిపోయే bread halwa రెసిపీ మీతో షేర్ చేసుకోబోతున్నాను. తక్కువ టైంలో తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఇలా ఒకసారి bread halwa రెసిపీ ట్రై చేశారంటే అందరూ మిమ్మల్ని మెచ్చుకోక మానరు, అంత బాగుంటుంది. ఇంకెందుకు ఆలస్యం, ఈ రెసిపీ ఎలా చేయాలో చూసేద్దాం వచ్చేయండి. ముందుగా నేను ఒక బ్రెడ్ ప్యాకెట్ని తీసుకున్నాను. ఈ బ్రెడ్ ప్యాకెట్ అంతా హల్వా చేయబోతున్నాను. ఇప్పుడు ముందుగా ఈ బ్రెడ్ స్లైసెస్కి ఎడ్జెస్ని కట్ చేసేయాలి. ఇలా ఎడ్జెస్ని కట్ చేసేసి నాలుగు భాగాలుగా కట్ చేసుకోవాలి. ఇలా చిన్న చిన్న పీసెస్గా చేసుకుంటే బాగుంటుంది. ఈ బ్రెడ్ హల్వాకి కొంచెం డ్రైగా ఉండే బ్రెడ్ని తీసుకున్నామంటే ఆయిల్ ఎక్కువగా పీల్చదు. కొంచెం సాఫ్ట్గా ఉండే బ్రెడ్ అయితే ఆయిల్ ఎక్కువగా పీలుస్తుంది. కాబట్టి ఫ్రెష్ బ్రెడ్ కాకుండా టూ డేస్ ముందు బ్రెడ్ తీసుకుంటే ఆయిల్ అనేది తక్కువగా పీలుస్తుంది. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఆయిల్ హీట్ చేసుకొని ఈ విధంగా కట్ చేసుకున్న బ్రెడ్ పీసెస్ అన్నింటినీ వేసేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి, ఎందుకంటే త్వరగానే ఫ్రై అయిపోతాయి ఈ బ్రెడ్ పీసెస్. ఆయిల్ని కూడా మరీ ఎక్కువగా హీట్ చేసేయకూడదు, వేసిన వెంటనే బ్రెడ్ మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత బ్రెడ్ పీసెస్ని వేసేసి రెండు వైపులా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చాలా సింపుల్గా అయిపోయే రెసిపీ ఇది. ఇంటికి ఎవరైనా అనుకోకుండా గెస్ట్స్ వచ్చినప్పుడు ఇలా bread halwa చేసి పెట్టారంటే టేస్టీగా ఉంటుంది. అలాగే తక్కువ టైంలో కూడా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈ విధంగా ఫ్రై అయిపోయిన తర్వాత అన్నిటినీ తీసేసి ఒక ప్లేట్లో అయితే వేసుకోవాలి. కలర్ అనేది ఇంకొంచెం బ్రౌన్గా కావాలనుకున్నా ఇంకొంచెం సేపు ఫ్రై చేసుకోవచ్చు. మన టేస్ట్ని బట్టి ఫ్రై చేసుకోవాలన్నమాట. కానీ ఎక్కువసేపు ఫ్రై చేసామంటే మాడిపోతుంది. ఇప్పుడు షుగర్ సిరప్ కోసం నేను పెద్ద గ్లాస్తో ఒక వన్ అండ్ హాఫ్ గ్లాస్ వరకు షుగర్ని వేశాను. అలాగే ఒక వన్ గ్లాస్ వరకు వాటర్ని వేశాను. ఇందులోనే ఒక నాలుగైదు ఇలాచీని క్రష్ చేసి వేశాను. షుగర్ని కొలతల్లో చెప్పాలంటే ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు ఉంటుంది. షుగర్ వేశాక ఈ వాటర్ని బాగా బాయిల్ చేయాలి. ఇలా రెండు వేళ్లతో టచ్ చేసి చూస్తే స్టిక్కీగా ఉండాలి. ఇలా స్టిక్కీగా పాకం తయారైన తర్వాత ముందుగా ఫ్రై చేసుకున్న బ్రెడ్ పీసెస్ని వేసేసుకోవాలి. ఈ బ్రెడ్ పీసెస్ని నేతిలో వేయించుకుంటే టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. కాబట్టి నెయ్యి అందరి దగ్గర ఎక్కువగా ఉండదు కాబట్టి ఆయిల్లో వేసుకున్నా సరిపోతుంది. ఇలా మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలకు ఒకసారి కలుపుకుంటూ ఉండాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ బ్రెడ్ పీసెస్ని చక్కెర పాకంలో బాగా మిక్స్ చేసుకొని ఈ చక్కెర పాకం అంతా బ్రెడ్ పీసెస్కి బాగా పట్టాలి. అప్పుడే జ్యూసీ జ్యూసీగా bread halwa చాలా బాగా వస్తుంది. ఇలా మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి.
తర్వాత ఒక స్మాల్ గ్లాస్ వరకు మిల్క్ని యాడ్ చేస్తున్నా. మీగడతో ఉన్న పాలని యాడ్ చేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఒకసారి పాలని యాడ్ చేసిన తర్వాత కలిపేసి ఇంకొకసారి మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత లిడ్ క్లోజ్ చేసేసి ఇంకో వన్ మినిట్ పాటు కుక్ చేసుకోవాలి. ఈ విధంగా షుగర్ సిరప్ అంతా బ్రెడ్లో బాగా మెల్ట్ అయిపోయి ఈ విధంగా కన్సిస్టెన్సీ అనేది వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. ఇలా షుగర్ సిరప్ అంతా బ్రెడ్లో బాగా మెల్ట్ అయిపోయిన తర్వాత ఒక టూ స్పూన్స్ వరకు నెయ్యిని యాడ్ చేస్తున్నాను. ఫైనల్గా ఇలా నెయ్యిని యాడ్ చేయటం వల్ల ఫ్లేవర్తో పాటు టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకొంచెం ఫ్రై చేసి పెట్టుకున్న బాదాం ఇంకా కిస్మిస్ని కూడా వేస్తున్నా. ఇంకా జీడిపప్పుని వేసుకున్నా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. నేనైతే బాదం ఇంకా కిస్మిస్ని యాడ్ చేశాను. ఇంతేనండి, tasty yummy bread halwa recipe ready అయిపోయినట్టే. చూస్తుంటే మీకు కూడా తినాలనిపిస్తుంది కదా. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ప్రిపేర్ చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు bye bye. Thanks for watching.